హరే కృష్ణ. ఇది నవంబర్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై గోవిందదాసి అనే భక్తురాలికి రాసిన ఉత్తరం. అంటే ఇక్కడ భక్తుల మధ్య ఏదో కొంచెం భేదాభిప్రాయాలు లాంటివి ఏవో జరిగాయి. దాని గురించి ఒక ఉత్తరం రాస్తే దానికి ప్రభుపాద తిరిగి ప్రత్యుత్తరం రాశారు. ఈ సర్వసాధారణం, మనం ఉన్నదే కలియుగంలో, భౌతిక ప్రపంచంలోనే భేదాభిప్రాయాలు ఉంటాయి. భేదాభిప్రాయాలు ఉండడం తప్పేం కాదు, కానీ విడిపో ఈ భేదాభిప్రాయాలని ఆధారంగా చేసుకొని విడిపోతారు చూడు, అది చాలా పెద్ద ప్రమాదం. కుటుంబంలో కూడా భేదాభిప్రాయాలు ఉంటాయి కుటుంబ నిర్వహణ గురించి, ఉండవా? కానీ కలిసే ఉంటారు. అది ఇక్కడ ఇది కూడా వాసుదేవ కుటుంబమే, భేదాభిప్రాయాలు ఉండొచ్చు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది. అదే సమయంలో ఒకరినొకరు సహకరించుకుంటారు కూడా కుటుంబంలో. అన్న ఒక విధంగా చెప్తాడు, ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని, తమ్ముడు ఇంకొక విధంగా చెప్తాడు, తల్లి ఇంకొక విధంగా చెప్తాడు. మొత్తానికి ఒకరినొకరు సహకరించుకునేది అయితే ఉంటుంది, భే అభిప్రాయాల్లో భేదం ఉన్నప్పటికీ కూడా. అది ఇక్కడ గమనించవలసింది. భేదాభిప్రాయాలు ఉండొచ్చు కానీ విభేదాలు ఉండకూడదు. విభేదం అంటే నీకు నాకు సంబంధం లేదు, నాకు నీకు సంబంధం లేదు, నీది నువ్వు చేసుకో, నాది అది ఎప్పుడు అవుతుంది? అన్నదమ్ములకు వివాహం అయిన తర్వాత వాళ్ళు విడిపోతారు, నీ కుటుంబం నీది, నా కుటుంబం నాది. అది ప్రమాదకరం. అని ఇక్కడ ప్రభుపాద అలాంటిది హెచ్చరిస్తున్నారు. మిస్అండర్స్టాండింగ్ అంటే ఇక్కడ అపార్థాలు, ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోలేకపోవడం. ఆ నువ్వు రాసిన ఉత్తరంలో గతంలో జరిగినటువంటి సంఘటనల గురించి రాశావు, గతం మర్చిపో మొత్తము. గతంలో జరిగినటువంటి ఈ అపార్థాల గురించి, సంఘటనల గురించి మనం పట్టించుకోకూడదు. మనం ఎంతసేపు ఉన్నా కూడా ఈరోజు కృష్ణుడికి ఏం సేవ చేస్తున్నాం, చేస్తున్న సేవ ఎంత బాగా చేయాలి, ఇదే ఆలోచన ఉండాలి. కానీ గతంలో జరిగినవి మనకు అవసరం లేదు. ఎందుకు అలా చెప్తున్నారు? గతంలో అన్ని మన జీవితం అంతా పొరపాట్లే ఉంటాయి, అసూయ, అహంకారము వీటితో నిండి ఉంటుంది. ఈ రోజు ఈ రోజు నుంచి నన్ను నేను సవరించుకుంటాను, ఈ రోజు నుంచి నేను అర్ప నేను అర్పించుకుంటాను గురు గౌరంగకి అనేది, అది చాలా ముఖ్యం. గతం గుర్తు పెట్టుకోవాలి, ఫలాని దాని వల్ల నేను తప్పటడుగు వేసాను, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక వేయకూడదు, అంత మటుకు గుర్తు పెట్టుకోవాలి. గతంలోనే కూర్చోకూడదు అని. పొరపాట్లు అందరూ చేస్తారు, పొరపాట్లు అది ఇక్కడ ప్రభుపాద రాసిన ఈ రోజు నేనేం చేస్తున్నాను, రేపు ఏం చేయాలి భగవంతుడి కోసం. ముఖ్యంగా ఈ రోజు నా చేతిలో ఉంది కృష్ణుడికి సేవ చేయడం, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది. ఇంకొకటి జనవరి పదకొండున ఉత్తరంలో కూడా ఒకటి ఉంది. ఇద్దరు ముగ్గురు కలిసి సేవ చేస్తున్న దగ్గర ఆ విభేదాలు, అది భేదాభిప్రాయాలు, అపార్థాలు సహజంగానే వస్తుంటాయి. కానీ మనం ఒకటి భక్తుల్లోని మనం పిలిపించుకోవాలంటే ఒకటి నేర్చుకోవాలి. ఏంటి? ఫర్గెట్ అండ్ ఫర్గివ్నెస్, క్షమ అప క్షమించడం, మన్నించడం, మరచిపోవడం నేర్చుకోవాలి. అప్పుడే మనం భక్తిలో ప్రగతి సాధిస్తాం. అంటే అక్కడ సంఘటనలు జరుగుతుంటాయి కనిష్ట దశలో. మధ్య మధ్య తరగతి భక్తులు, మధ్య స్థాయి వచ్చి వచ్చిన వాళ్ళకి సమస్య ఉండదు. కనిష్ట స్థాయిలో ఉన్నటువంటి భక్తుల మధ్యనే ఇవి జరుగుతుంటాయి. నేను ఎవరో భక్తులు ఇద్దరి మధ్య, భక్తుల మధ్య గొడవ వచ్చిందంటే భక్తులైతే గొడవే రాదు. భక్తులకు ఎందుకు గొడవ వచ్చేది? ఎలా వస్తుంది భక్తుల గొడవ అంటే ప్రాకృత భక్త అంటారు. ప్రాకృత భక్త అంటే ఏంటి? ఇంకా భౌతిక స్థాయిలోనే ఉన్నాడు, భక్తుడి లాగా అనిపించి పిలిపించుకోబడుతున్నాడు, ఈయన ప్రాకృత భక్త అంటారు. అటువంటి స్థాయిలో గొడవలు వస్తాయి. వాస్తవంగా భక్తి అనేది మధ్యమ మధ్యమ తరగతి భక్తులు ఎవరు, భక్తులు కాని వాళ్ళు ఎవరు, ఎటువంటి గుర్తించగలిగినప్పుడు అతనికి ఎవరితో ఎలా వ్యవహరించాలో తెలుస్తుంది. వీళ్ళు కొత్త వాళ్ళు, వీళ్ళతో ఎలా వ్యవహరించాలి, వీళ్ళు భక్తిలో కొంచెం తక్కువ అవగాహన ఉంది, వీళ్ళతో ఎలా వ్యవహరించాలి, కొంచెం ఉన్నతమైన వాళ్ళతో ఎలా వ్యవహరించాలి, ఇవన్నీ మధ్యమ స్థాయికి వచ్చినటువంటి భక్తుడికి అర్థమవుతూ ఉంటుంది. అతనికి చిక్కులు ఏమి ఉండవు, ఏది అపార్థాలు ఒకరితో ఇవి ఉండవు. ఈ ఆరంభ స్థాయిలో మన మనలాంటి వాళ్ళకి చిక్కులన్నీ ఉంటాయి. ఏంటివి, నువ్వు ఒకటి అనుకుంటావు, నేను ఒకటి, నా నా సేవలో నువ్వు అడ్డొస్తున్నావు, నీ సేవలో నేను, నీది నీది నాది నాది, ఇవన్నీ వస్తాయి. అక్కడ కలి పురుషుడు ప్రవేశిస్తాడు, నిన్ను నన్ను విడగొట్టేస్తాడు, కలవనీయకుండా చేస్తాడు, సంకీర్తన బలం తగ్గిపోతుంది. నువ్వు తూర్పు దిక్కు, నువ్వు తూర్పు తూర్పు వైపు కూర్చొని జపం చేసుకో, నేను పడమర వైపు కూర్చొని జపం చేసుకుంటాను. వెనక వచ్చి కలిపురుషుడు నీ వైపు చరుస్తుంటాడు, నా వైపు కూడా బద్దలు కొడుతుంటాడు. అది ఇద్దరు కలిసి ఉంటే కాదు, అది మధ్య తరగతి మధ్య స్థాయిలో ఉన్న భక్తుడు సాధ్యమవుతుంది. అయితే ఈ ఆరంభ స్థితి ఆరంభ స్థితిలోనే భక్తి ఆరంభం, ఈ కనిష్ట స్థాయిలోనే ఆరంభం అవుతుంది. కానీ ఆ కనిష్ట స్థాయిలో ఉండిపోకూడదు ఎక్కువ రోజులు అని అనుభవజ్ఞులైన భక్తులు చెప్పేది. కనిష్ట స్థాయిలో ఎక్కువ రోజులు ఉండకూడదు. ఆరంభం అయితే అక్కడే తొలి మెట్టు నుంచే ప్ర ప్రయాణం మొదలవుతుంది, కానీ అక్కడే కూర్చుండిపోకూడదు. భక్తుల్ని గుర్తించడం, ఆదరించడం, గౌరవించడం, భక్తులు కాని వాళ్ళ పట్ల దయ చూపించడం, ప్రసాదం ఇవ్వడం, వచ్చిన తర్వాత పలకరించడం ప్రేమతో. ఎవరైనా భగవంతుణ్ణి కానీ భక్తుల్ని కానీ అసూయతో మాట్లాడుతుంటే అటువంటి వాళ్ళ నుంచి దూరం ఉండడం, ఇటువంటివి త్వరగా నేర్చుకోవాలి. అప్పుడు మధ్యమ స్థాయికి వస్తుంది.
అయితే ఆరంభ స్థితిలో ఉన్న భక్తులు ఖచ్చితంగా ఆ అడుగు తీసి అడుగు వేసేసరికి పైనుంచి నిర్దేశం తీసుకొని వేస్తే త్వరగా మధ్యమ స్థాయికి వస్తారు. పైన ఖచ్చితంగా సీసీ అంటారు కదా, సీసీ అందరు ఇళ్లలో సీసీలు పెట్టుకుంటున్నారు చాలా మంది, కంట్రోల్ కెమెరా, దాంట్లో మొత్తం రికార్డ్ అవుతుంది కదా, మొత్తం ప్రతి క్షణం రికార్డ్ అవుతుంది. ఆ విధంగా మనము ఆరంభ స్థి ఆరంభ భక్తి నుంచి ఎదగాలి మధ్యమ స్థాయికి అంటే మన యొక్క భక్తియుక్త జీవితం ప్రతి అంశము కూడా మన పైన ఉన్న వాళ్ళకు తెలిసే విధంగా మలుచుకుంటే క్రమంగా దీన్ని చాలా శీఘ్రగతిన దాటేసి మధ్యమ స్థాయికి వస్తాం అన్నమాట. అది ఇంకా మన చేతిలో ఉంటుంది, మనం ఎదగాల లేదా. అటు అటువంటిప్పుడు ఇక్కడ ఎక్కడైనా సరే అపార్థాలు, గతంలో జరిగిన అపార్థాలను మన్నించాలంటే కూడా నీకు చాలా సహనం కావాలి. గతంలో గుర్తొస్తుంటాయి. ఇప్పుడు మన ఇద్దరికి ఏదైనా విభేదాలు వచ్చాయి నాకు గతంలో, ఇప్పుడు ఇప్పుడు కలిసి ఉండాలి. ఒకవేళ క్షమాపణ వేడుకు చెప్పమంటే పైన వాళ్ళు చెప్పినందుకు క్షమాపణ చెప్పొచ్చు, కానీ హృదయంలో ఆ ముద్ర ఉంటుంది. అది పోవాలంటే శ్రవణ కీర్తన బాగా చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఒకరినొకరు సేవ చేసుకోవాలి వాళ్ళిద్దరు. ఒకరికి క్షమాపణ చెప్తే సరిపోదు. ఏంది మనము కోటాను కోట్ల జన్మల నుంచి ఏదైనా కాలనాగులాగా బుస కొడుతూ ఉంటుంది అసూయ మనకు. ఒక జన్మలో అది కాదు, అంత తేలిగ్గా పోదు అది. అందు గురించి ఏం చెప్తారంటే, ఒకవేళ అటువంటిది ఏదైనా అపార్థాలు జరిగి ఉంటే కూడా దాన్ని ప్రభుపాద ఇక్కడ ఏం చేశారు, దాన్ని మర్చిపోండి అన్నారు. మర్చిపోండి అంటే అర్థం ఏంటి ఇక్కడ, నీ హృదయంలో కూడా పెట్టుకోకూడదు అని. ఎప్పుడు సాధ్యమవుతుంది అది? ఇక్కడ సార్ ఈ రోజు కృష్ణుడి సంతోషం కొరకు నేనేం చేయాలని నీకు పడాలి. అది ఎలా పడుతుంది, ఎలా వస్తుంది చెప్పండి? ఈ రోజు నేను కృష్ణుడి సంతోషం కొరకు ఏం చేస్తాను, ఎలా వస్తుంది?
ప్రతి క్షణం గురువు నిర్దేశంలో ఉన్నానా లేదా?
ఎవరైతే శ్రద్ధగా అత్యంత శ్రద్ధగా వింటారో వాళ్ళకి వస్తుంది. అత్యంత శ్రద్ధగా విన్నప్పుడు ఏమవుతుంది? చేతో దర్పణ మార్జనం, హృదయంలో ఉన్నటువంటి మలినం పోతుంది. నీ పట్ల నాకున్నటువంటి చెడు అభిప్రాయం తొలగిపోతుంది అక్కడ. అప్పుడు నిన్ను చూస్తూనే ఏం గుర్తొస్తుంది? ఓ, నా కృష్ణుడి కోసం, నాకు ఇష్టమైన కృష్ణుడి కోసం ఏదో చేస్తున్నాను. చీమంత సేవ చేసినా కూడా అప్పుడు నిన్ను చూస్తూ, నీ సేవను చూస్తూనే ఏనుగంత సేవ చేశారనే అభిప్రాయం కలుగుతుంది. ఏది నా కృష్ణుడి కోసం చేస్తున్నారు వీళ్ళు. మొత్తం శ్రవణ కీర్తనలు, శ్రవణంలో ఉంది అంత, ఇది సహన శక్తి అంతా కూడా. హరే కృష్ణ హరే Krishna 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 Hare Rama.
Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama
మన గురువారం చెప్తాం, చూసుకున్నారా? కొంతమంది రాసుకున్న శ్లోకం సంఖ్య ఆదిలీల ఏడో అధ్యాయం తొంభై ఐదు తొంభై ఆరు శ్లోకంలో నామం చేస్తూనే ఉంటాము కానీ నిజంగా వింటున్నామా లేదా అని ఎంతమంది చూసుకున్నారు? చూడలేదు ఎవరు? ఆదిలీల ఏడో అధ్యాయం తొంభై ఐదు తొంభై ఆరు అనుకుంటా కదా, గురువారం అయినా చెప్పింది. దాని దాని నుంచి అర్థమవుతుంది మనకి ఎంతమందికి ఆసక్తి ఉంది జపం మీద కదా. వాస్తవం అది. చిన్న పారాగ్రాఫ్ చదవడానికి సమయం దొరకలేదు మనకంటే మన జీవితంలో ఏం సాధించడానికి మనం జపం చేస్తున్నాం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి.